మరి బహుపదికి శూన్యాలు కనుగొనుట, బహుపదికి శూన్యాలు కనుగొనుట, బహుపదికి శూన్యాలు కనుగొనుట. మనకు బహుపది శూన్యాలు కనుగొనుట రెండు రకాలు ఉంటాయి. డైరెక్ట్ మామూలుగా లెక్క చేసుకుంటే అయినా సరే వస్తుంది, లేదంటే గ్రాఫ్ ద్వారా వస్తుంది. ఇంకొకటి గ్రాఫ్ ద్వారా కూడా చేయొచ్చు. ముందుగా మనము గ్రాఫ్ ద్వారా కాకుండా నార్మల్గా మనం శూన్యాలు ఎలా కనుగొంటాం అనేది చూద్దాం. ఒక బహుపది తీసుకుందాం. X square minus three x minus four అనేది ఒక బహుపది అందుకు. దీన్ని శూన్యాలు మనం ఫైండ్ అవుట్ చేయాలి కదా. శూన్యాలు ఫైండ్ అవుట్ చేయాలి, మనం శూన్యాలు కనుక్కుంటాం కాబట్టి P of x that implies x square minus three x minus four equals to zero. శూన్యాలు కనుగొంటున్నాం కదా, అందుకనే జీరోకు సమానం చేస్తున్నాం. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి పదాన్ని జాగ్రత్తగా వినాలి. మధ్యలో ఉన్నటువంటి పదాన్ని రెండు పదాలుగా విడదీయాలి. మధ్యలో ఉన్నటువంటి పదాన్ని రెండు పదాలుగా విడదీయాలి. ఇక్కడ ఒక కండిషన్ ఉంది. ఏ three x minus three x ఉంది సార్, నేను ఏ విధంగా అంటే ఆ విధంగా విడదీస్తానంటే కాదు. కండిషన్ ఏంటంటే విడదీసినటువంటి రెండు పదాలను ప్లస్ చేసినాం అనుకోండి, ఏం రావాలి? మధ్య పదం రావాలి. విడదీసిన రెండు పదాలను ప్లస్ చేస్తే మధ్య పదం రావాలి. మధ్య పదం అంటే ఇది, దీన్నే విడదీస్తాం రెండు పదాలుగా, దీన్ని కలిపినాం అనుకోండి మధ్య పదం రావాలి. లేదు విడదీసినటువంటి రెండు పదాలను గుణించినాం అనుకోండి, అంటే మల్టిప్లై చేసినాం అనుకోండి, అప్పుడు మొదటి అండ్ కామ చివరి పదాల చివరి పదాల గుణించిన మొత్తానికి చివరి పదాల గుణించిన మొత్తానికి సమానం కావాలి. మొత్తానికి లేకుంటే గుణించిన దానికి అనండి, మొత్తం అంటే మళ్ళీ అడిషన్ లాగైతే గుణించిన దానికి సమానం కావాలి. ఇది మీకు ఈక్వేషన్ అర్థం కాకపోతే నేను లెక్క చేస్తాను, చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఒకసారి చూడండి. ఈక్వేషన్ గురించి టెన్షన్ తీసుకోకండి. అయితే ఏం ఏమంటున్నా, మొదటి పదాన్ని విడదీసిన రెండు పదాలుగా విడదీయాలి, మొదటి పదాన్ని రెండు పదాలుగా విడదీయాలి. విడదీసిన రెండు పదాలను కలిపితేనేమో మధ్య పదం రావాలి. ఆ విడదీసినటువంటి రెండు పదాలను గుణిస్తేనేమో మొదటి కామ చివరి పదాలను గుణిస్తే ఎంత అయితే వస్తుందో ఆ విలువకు సమానం రావాలి. మరి చూద్దాం, ముందు మొదటి చివరి పదాలను గుణించి చూద్దాం నాన్న. మొదటి పదం ఏముంది? ఎక్స్ స్క్వేర్ ఉంది. మరి చివరి పదం మైనస్ ఫోర్ ఉంది. Plus into minus minus four, one into four four, x స్క్వేర్కు X square ఎంత రావాలంట మనకు? మైనస్ ఫోర్ ఎక్స్ స్క్వేర్ రావాలంట. అంటే అంటే మైనస్ ఫోర్ ఎక్స్ స్క్వేర్ వచ్చేటట్టు ఈ రెండు పదాలను విడదీయాలి. ఏది గుణిస్తే చూడండి, ఎక్స్ స్క్వేర్ని అలాగే రాద్దాం. మనకు మైనస్ ఫోర్ ఎక్స్ స్క్వేర్ రావాలి కాబట్టి ఏం చేద్దాం అనంటే Plus four x plus four x తీసుకుంటే మనకు మైనస్లో రాదు, ఇక్కడ మైనస్ త్రీ ఎక్స్ ఉంది కాబట్టి ఏం చేద్దామనంటే minus three x three x కాదు ఒక నిమిషం, minus four x plus x minus four equals to zero. ఇక్కడ విలువ ఏమైనా మారిందా? మారలేదు. maths లో ఎప్పుడైనా సరే అదనంగా ఏమీ తీసుకున్నా విలువ మారకుండా తీసుకోవాలి. ఎందుకు విలువ మారదంటే చూడండి, ఎక్స్ స్క్వేర్ మనకు ఆల్రెడీ ఇదే ఉంది, ఎక్స్ స్క్వేరే ఉంది. మైనస్ త్రీ ఎక్స్ కావాలిగా, మనము కొంచెం మాడిఫై చేసి రాసినాం అంతే. ఏమని? Minus four x plus x, four ఎక్స్లకి వెళ్ళి ఎక్స్ తీసేస్తే త్రీ ఎక్స్, మైనస్ మైనస్ పెద్ద ఉంది కాబట్టి minus three x, minus four అలాగే ఉంది. మరి గుణిస్తే మైనస్ ఫోర్ ఎక్స్ స్క్వేర్ వస్తుందా? ఒకసారి చూద్దాం. Minus four x into x, minus four x into x, minus into plus minus, four one జా four, x into x x square, minus four x square వచ్చింది కదా. అంటే మొదటి చివరి పదాలను గుణించిన విలువకు సమానమైంది కదా. ఓకే, మరి ఈ రెండింటిని కలిపినాం అనుకోండి, కలుపుతున్నాం కదా, minus four x plus x ఏమవుతుంది? మైనస్ త్రీ ఎక్స్ అవుతుందిగా. మన ఈ సూత్రాలను పాటించిందా విడ లేదా చూడండి. ఇప్పుడు విడదీసిన రెండు పదాలను కలిపితేనేమో మైనస్ త్రీ ఎక్స్ వచ్చింది, అంటే మధ్య పదం రావాలన్నాం, వచ్చేసింది. మరి ఆ విడదీసిన రెండు పదాలను గుణిస్తేనేమో మొదటి చివరి పదాలను గుణిస్తే ఎంతైతే విలువ వస్తుందో అంత రావాలన్నాం. సో ఇక్కడ మైనస్ ఫోర్ ఎక్స్ స్క్వేర్ వచ్చింది, దాన్ని గుణిస్తే మనం విడదీస్తే కూడా, విడదీసిన రెండు పదాలతో గుణిస్తే కూడా మనకి ఏమొచ్చింది? మైనస్ ఫోర్ ఎక్స్ స్క్వేర్ వచ్చింది. సో ఇది ఓకే, మనం కండిషన్ అప్లై అన్నాం అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇందులో ఎక్స్ ఉంది, ఇందులో ఎక్స్ ఉంది కదా. ఒక ఎక్స్ని బయటికి చేసేద్దాం, అంటే బయటికి అంటే ఎక్కడికో కాదు నాన్న, కామన్ తీద్దాం. అప్పుడు ఏమొస్తుంది? ఇది ఎక్స్ మైనస్ ఫోర్. సార్ ఇట్లా చేస్తున్నావు విలువ ఏమైనా మారిందా అంటే లేదు, చెక్ చేసుకోండి కావాలిస్తే. X into x x square plus into minus minus four into x four x అంతే. ప్లస్ ఇక్కడ ఏం, ఇప్పుడు ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడనేమో ఫోర్ ఉంది. ఇక్కడ ఎక్స్ కామన్ దీనికి వస్తుందా? రాదు. మరి ఫోర్ కామన్ తీయవచ్చా? అట్లా కూడా రాదు. ఏం లేదంటే మనకి ఇన్నర్గా ఏమున్నట్టు వన్ ఉన్నట్టు కదా. వన్ వన్ కామన్ తీసి ఎక్స్ మైనస్ ఫోర్ రాద్దాం, ఈక్వల్స్ టు జీరో. అంటే వన్ ఇంటూ ఎక్స్ ఏంది? X. One one into minus four minus four. So విలువ ఏం మారనంత వరకు maths లో ఏమైనా చేయొచ్చండి, వాటి విలువ మారదు అంతే. సార్ ఇట్లనే ఎందుకు తీసేయొచ్చు కదా, కలపొచ్చు కదా అంటే ఏమన్నా చేసుకో, కానీ ఏం చేయాలి, ఇవన్నిటి మళ్ళీ విపులంగా పెద్దగా చేసిందని మళ్ళీ సూక్ష్మీకరిస్తే ఏం రావాలి, మనకు ఈ పైన ఉన్నటువంటి విలువ రావాలి, అది ఇంపార్టెంట్. ఇక్కడ ఎక్స్ మైనస్ ఫోర్ ఇక్కడ ఉంది, ఎక్స్ మైనస్ ఫోర్ ఇక్కడ ఉంది కదా. ఎక్స్ మైనస్ ఫోర్ను కామన్ తీద్దాం. కామన్ తీస్తే మనకి ఏం మిగులుతుంది? ఎక్స్ ప్లస్ వన్ మిగులుతుంది, ఈక్వల్స్ టు జీరో. ఇప్పుడు ఈ రెండింటికి ఇది ఒకసారి ఇతలకు పంపించినాం అనుకోండి, x minus four equals to zero ఒకటి వస్తుంది, next x plus one equals to zero ఒకటి వస్తుంది. సో X equals to minus four అవతలకి పోతే plus four comma x equals to minus one. So శూన్యాలు ఇచ్చినటువంటి బహుపది ఇచ్చిన బహుపది యొక్క బహుపది యొక్క శూన్య యొక్క శూన్యాలు ఏమవుతాయండి మనకు? Four comma minus one, four comma minus one. లేదు sir four comma minus one అని మీరు చెప్తున్నారు, మరి శూన్యాలు అవుతాయా కాదా అని అంటే చెక్ చేద్దాం, దాని ఏముంది కదా. ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాం నాన్న. ఏం ఏం చెక్ చేద్దాము? ఇచ్చినటువంటి నంబర్లను ఈ యొక్క బహుపదిలో ప్రతిక్షేపిస్తే దాని విలువ జీరో రావాలి. అట్లయితేనే మనం చేసినటువంటి విలువ కరెక్ట్. బహుపది శూన్యాలు అంటున్నాం కదా, ఇచ్చినటువంటి బహుపది యొక్క శూన్యాలు ఏమంటున్నాము? ఫోర్ మైనస్ వన్ అంటున్నాం. ఫస్ట్ ఫోర్ ప్రతిక్షేప చూద్దాం, ప్రతిక్షేపించి చూద్దాం. ఇందులో ఏముంది మనకు? బహుపది ఏముంది? P of x equals to x square minus three x minus four. ఎంత ఉందన్న? ఫోర్ ప్రతిక్షేపించాలి కదా, చేస్తే four square minus three into four minus four. Four square అంటే ఎంత? సిక్స్టీన్ కదా. మైనస్ త్రీ ఫోర్ జా twelve minus four, sixteen minus sixteen జీరోనా? Okay, four కరెక్టే. లేదు సార్ వన్ కూడా మైనస్ వన్ కూడా ప్రతిక్షేపించంటే దాన్ని కూడా ప్రతిక్షేపిద్దాం. That equals to minus వన్కి whole square minus three into minus one minus four. Minus వన్కి హోల్ స్క్వేర్ అంటే ఎంత? One. Minus into minus plus three one జా three minus four, four minus four that equals to zero. అంటే మనకి ఇచ్చినటువంటి బహుపదులను బహుపది యొక్క శూన్యాలు అనేటివి మనం కనుగొన్నటువంటి బహుపది శూన్యాలు అనేటివి కరెక్ట్ అని అర్థం. ఒకసారి మళ్ళీ చెప్తాను వినండి. బహుపదుల శూన్యాలు కనుగొనండి అని ఒక లెక్క ఇచ్చిండు అనుకోండి, ఆ లెక్కను ఏ విధంగా చేయాలో మళ్ళీ ఒకసారి చూద్దాం నాన్న. ఇక్కడ ఏముంది మనకు? X square minus three x minus four అనే బహుపది యొక్క శూన్యాలు కనుగొనండి అన్నాడు. మరి శూన్యాలు కనుగొంటున్నాం కాబట్టి దాని విలువ జీరోకి సమానం చేసినాం. చేసిన తర్వాత మధ్యలో ఉన్నటువంటి పదాన్ని విడదీసినాం నాన్న. జాగ్రత్తగా వినండి, మధ్యలో ఉన్నటువంటి పదాన్ని విడదీసినాం. రెండు కండిషన్స్ ఉన్నాయి ఇక్కడ కదా, ఇంతకుముందు చెప్పినట్టు ప్లస్ చేస్తేనేమో మధ్య పదం రావాలి, ఈ విడదీసిన రెండు పదాలను ప్లస్ చేస్తే మధ్య పదం రావాలి, గుణిస్తే మొదటి చివరి పదాలను గుణించిన విలువకు సమానం రావాలని అన్నాం. దాని ప్రకారంగా x square minus four x plus x minus ఫోర్గా విడదీసినాం, equals zero. ఇందులో ఎక్స్ ఉంది, ఇందులో ఎక్స్ ఉంది కాబట్టి ఒక ఎక్స్ని బయటకు తీసేసి కామన్ తీసేసి ఎక్స్ ఇంటూ ఎక్స్ మైనస్ ఫోర్గా రాసినాం. ప్లస్ ఇందులో వన్ ఉంది, ఇందులో వన్ ఉంది కాబట్టి వన్ ఇంటూ ఎక్స్ మైనస్ ఫోర్గా రాసినాం. అప్పుడు ఇందులో ఎక్స్ మైనస్ ఫోర్, ఇందులో ఎక్స్ మైనస్ ఫోర్ రెండు ఉన్నాయి కాబట్టి ఎక్స్ మైనస్ ఫోర్ కామన్ తీస్తే ఎక్స్ ప్లస్ వన్ వస్తుంది. దానికి జీరోకి సమానం చేస్తే ఎక్స్ విలువలు ఫోర్ మైనస్ వన్ వస్తాయి. అంటే ఈ బహుపది యొక్క శూన్య విలువలు కనుగొనండి.